Hello everyone, welcome to Aadhyashannu vlogs. నేను ఇప్పుడు వ్లాగ్ తీయడానికి కారణం ఏంటంటే, మేమైతే ఊరికి వెళ్తున్నామండి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకు మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామో ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి, అది నేను మీకు లాస్ట్లో చెప్తాను. టైం వచ్చేసి 2:30 అవుతుందండి. లంచ్ అయితే చేసాము, చేసి స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ తులసి చెట్టుకు వాటర్ పోయలేదనమాట, అందుకని మా పాప పోస్తుంది ఇప్పుడు. మళ్ళీ మేము వచ్చేసరికి టైం పడుతుంది కదా అని చెప్పేసి వాటర్ అయితే పోస్తుంది తను. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ ఖుషి అండి. అంతే కదండి, ఏదైనా ఊరికి వెళ్తున్నామంటే ఇంకా వాళ్ళకైతే ఎక్కలేని హ్యాపీనెస్, చాలా ఎంజాయ్ చేస్తారనమాట ట్రిప్పులో. చూడండి, ఆ బొమ్మలన్నీ తెచ్చుకుంటున్నారు, వద్దు అంటే ఆ బొమ్మలన్నీ కూడా వాళ్ళు పట్టుకొని వస్తున్నారు. ఎండ అయితే బాగుందండి అసలు. ఇప్పుడు స్టార్ట్ అవుతేనే ఇంకా ఈవినింగ్ టు నైట్ మధ్యలో అక్కడ ఉంటాం కదా అని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మార్నింగే వెళ్దాం అనుకున్నాం, కానీ నాకు స్కూల్లో కొంచెం వర్క్ ఉండే, అది చూసుకొని వచ్చి లంచ్ చేసి అయితే స్టార్ట్ అయిపోయాము. మా పిల్లల్ని అయితే ఈ సమ్మర్లో అసలు ఎక్కువ ఎక్కడికి బయటికి తీసుకెళ్ళలేదండి. చూస్తూ చూస్తూనే సమ్మర్ హాలిడేస్ అయితే అయిపోయాయి. అందుకే స్కూల్ దగ్గర పడుతుంది కదా, వాళ్ళు చాలా డల్లుగా ఉండే కథం. ఇక నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని అనగానే ఫుల్ హ్యాపీ వాళ్ళకి. ఇక చూడండి, వాళ్ళ వెనుక డిక్కీలో కూర్చొని ఎట్లా ఆడుతున్నారో అసలు. స్టార్ట్ చేసేసిండ్రండి వాళ్ళ అల్లరి. అందులో ఒకరు సీట్లో ఒకరు కూర్చొని చూడండి ఎట్లా హంగామా చేస్తున్నారో వాళ్ళు. కొన్నిసార్లు పిల్లల అల్లరి చాలా చిరాకు అనిపిస్తుంది, కానీ కొన్ని టైమ్స్ మాత్రం చాలా ఎంజాయ్ చేస్తాం కదా మనం కూడా. అసలు ఒక్కొక్కసారి వాళ్ళు అట్లా అల్లరి చేస్తుంటే జర్నీలో ఒక్కొక్కసారి నాకు బాగా కోపం వస్తుంది, కానీ ఒక్కొక్కసారి అయితే నాకు కూడా టైం పాస్ అయిపోతుంది అనమాట వాళ్ళ అల్లరి చూస్తుంటే. అసలు స్టార్ట్ అయినప్పుడు అయితే ఫుల్ ఎండ ఉండే అండి. ఒక హాఫ్ అన్ అవర్ అయిందో లేదో కథం, ఎంత వర్షం అంటే అసలు రోడ్డు కూడా కనబడతలేదు. సైడ్కి ఆపేసినాం అసలు, పార్కింగ్ లైట్ ఆన్ చేసుకొని సైడ్కి ఆపినాం. అమ్మో ఎంత వర్షం అంటే చాలా ఘోరంగా అనిపించింది అసలు, ఎక్స్పెక్టే చేయలేదు ఇంత వర్షం పడుతుందని. చాలాసేపు అట్లనే సైడ్కి ఆగి ఉన్నామండి అసలు. ఎందుకంటే అంత వర్షంలో కూడా మళ్ళీ వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి కాసేపు ఆగుదామని చెప్పేసి అట్లనే మేము ఆగాము. కాసేపు అయిన తర్వాత వర్షం అయితే తగ్గిపోయిందండి. అమ్మయ్య రిలాక్స్గా అనిపించింది. ఈ వర్షాకాలంలో జర్నీలు చేస్తే ఇది ఒక ప్రాబ్లం అండి అసలు. వర్షం ఇక లేదు అని అనుకున్నా మళ్ళీ ఒక ఏరియాకి వెళ్ళగానే కథం మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. అబ్బా అసలు ఈ వర్షం అయితే కొన్ని చోట్ల ఉంటుంది, కొన్ని చోట్ల ఉండట్లేదు అసలు. అమ్మా పిచ్చి లేసింది మాకైతే. వర్షం మొత్తం తగ్గిన తర్వాత వెదర్ చూడండి ఎంత కూల్గా చాలా చల్లగా అనిపించిందండి. వర్షంలో జర్నీ చేస్తున్నప్పుడు ఇరిటేషన్ అనిపించింది, కానీ ఏ తర్వాత తగ్గిన తర్వాత చాలా చల్లగా అనిపించింది. మా జర్నీ కూడా చాలా ప్రశాంతంగా వెళ్ళిపోయినామండి. సరే ఎలాగో వెదర్ కూడా చాలా చల్ల చల్లగా ఉంది కదా అని చెప్పేసి కాసేపు టీ తాగుదామని సైడ్కి అయితే ఆగామండి. వేడివేడిగా కొంచెం సమోసా తీసుకున్నాము. టీ అయితే తాగుతూ కాసేపు అక్కడ మేము రిలాక్స్ అయ్యాము. ఎలాగో మనం లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎక్కడో చోట మధ్యలో బ్రేక్ కోసం అయితే ఆగాల్సిందే కదా. అదేదో టీ సమోసా తిందామని చెప్పేసి ఆగాము. అగో చూడండి, మా పిల్లలైతే ఏదో ప్లాన్ చేస్తున్నారు. ఏదో కూల్ డ్రింక్ ఏదో కనిపించింది వాళ్ళకి, అది తీసుకోవడానికైతే వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సరేలే వాళ్ళు అక్కడ ఉన్నారు కదా అని చెప్పేసి నేనైతే ప్రశాంతంగా టీ అయితే తాగానండి. చల్ల చల్లని వెదర్లో అల్లం టీ తాగితే చాలా మంచి అనిపించింది అసలు. ఓన్ వెహికల్లో వెళ్తే ఇది ఒక అడ్వాంటేజ్ అండి. మనం ఎక్కడ పడితే అక్కడ మంచిగా ఆగచ్చు, కొంచెం సేపు బ్రేక్ తీసుకుంటూ అట్లా మనం జర్నీ చేయొచ్చు. మళ్ళీ ఇక వర్షం పడేలా ఉంది వెదరు, చీకటి అవ్వక ముందుకే వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మా పిల్లలైతే అక్కడ ఏదో ప్లాన్ వేసారని చెప్పిన కదా, ఇగో ఈ డ్రింక్స్ అయితే వాళ్ళు తీసుకున్నారండి. సరేలే వాళ్ళకు కూడా టైం పాస్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను. మేమైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మేము కరీంనగర్కి అయితే స్టార్ట్ అయ్యామండి. చెప్పాను కదా మేము ఎందుకు వస్తున్నాం ఇక్కడికి అని అయితే, యాక్చువల్గా ఏంటంటే మా తోటి కోడలికి బాబు పుట్టాడండి. వాళ్ళనైతే మేము చూడ్డానికైతే వెళ్తున్నాము. ఇదైతే చాలా గుడ్ న్యూస్ మా ఇంట్లో అయితే, అందరం ఫుల్ హ్యాపీ. ఇంకా తనను చూడ్డానికి అత్తమ్మ మేము అందరం అయితే స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలు కూడా ఫుల్ హ్యాపీ, తమ్ముడు వస్తున్నాడు వాళ్ళకి, తమ్ముడు వచ్చిండు అని చెప్పేసి ఇంకా ఫుల్ ఖుషిగా వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు తమ్ముడిని చూద్దామా అని చెప్పేసి ఎంజాయ్ చేస్తున్నారు అసలు. కరీంనగర్లో ఈ తీగల వంతెన అనేది అయితే నేను చూడలేదండి, చాలా తక్కువ నేను కరీంనగర్కి వెళ్ళడం. ఎక్కువ మేము ఈ హన్మకొండ రూట్ నుంచే వెళ్తామన్నమాట. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే హుజూరాబాదు అత్తమ్మ వాళ్ళది, హన్మకొండ నుంచే ఎక్కువ వెళ్తామన్నమాట. ఈ కరీంనగర్కి అసలు చాలా తక్కువ. ఈ తీగల వంతెన అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాండి, చాలా మంచిగా అనిపించింది. కానీ నైట్ వ్యూ బాగుంటుందని చెప్పింది మా అత్తమ్మ, నైట్ అయితే మంచిగా కనిపిస్తుంది అని అన్నారు. కానీ ఏదైనా కూడా నాకు అంత డిఫరెంట్గా అనిపించింది అని చెప్పేసి నేనైతే వీడియో తీసుకున్నానండి. బాగుంది కదా అసలు, మంచిగా అనిపించింది నాకు. మొత్తానికైతే మేము హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. మా తోటి కోడల్ని బాబును చూసాము. బాబు హెల్తీగా ఉన్నాడండి, తను కూడా సేఫ్గానే ఉంది, ఇద్దరు హ్యాపీ, ఏం టెన్షన్ లేదు. ప్లీజ్ అండి, మా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరూ మా వీడియోస్కి లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.